అస్సలాము అలైకుం. ముందుగా ఈ ప్రెస్ మీట్కి హాజరైనటువంటి మైనార్టీ నాయకులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి దేశంలో ఏ విధంగా వక్ఫ్ బోర్డ్కి సంబంధించిన ఇష్యూస్ జరుగుతున్నాయో దానిపైన ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మన భారతదేశం ఏ విధంగా ముస్లిం మైనార్టీలందరూ అందరూ కూడా అభద్రతా భావంతో ఉన్నారు కూడా మనం అందరూ కూడా ఒకసారి గమనించాలి. దాదా దాదాపుగా one one and half year నుంచి కూడా వక్ఫ్ బోర్డ్ సంబంధించి అనేక ఇష్యూస్ జరుగుతున్నాయి. అమెండ్మెంట్ బిల్ తీసుకొస్తారని చెప్పి బీజేపీ కూటమి ప్రభుత్వం అనేక ఇష్యూస్ కూడా మన మత పెద్దలు కానివ్వండి, అనేక మంది ఇష్యూస్ చేయడం జరుగుతుంది. ఈరోజు చూసుకుంటే కనుక మనం All India Personal Muslim Personal Law Board కానివ్వండి, జమాతే ఇస్లామీ హింద్ కానివ్వండి, జమాతే ఉలమా హింద్ కానివ్వండి, పొలిటికల్ పార్టీస్ కానివ్వండి, ప్రజా సంఘాలు కానివ్వండి, అనేక మంది దీనిపైన అపోజ్ చేస్తున్న విషయం కూడా మనం అందరూ ఒకసారి గమనించాలి. అయినప్పటికీ కూడా ఈరోజు ఎన్డీఏ బీజేపీ ప్రభుత్వం ఏ విధంగా ముస్లింల పైన వ్యవహరిస్తుందో కూడా మీరు అందరూ ఒకసారి గమనించాలి. ఈరోజు మన రాష్ట్రం నుంచి ఫోర్ పాయింట్ జీరో అనే నాలుగోసారి ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు కానివ్వచ్చు, నితీష్ కుమార్ కానివ్వచ్చు, చిరాగ్ పాస్వాన్ కానివ్వచ్చు, అదేవిధంగా జయంత్ చౌదరి గారు, వీళ్ళందరూ కూడా ఏ విధంగా మద్దతు ఇచ్చి ముస్లిం మైనార్టీల దేశవ్యాప్తంగా మనోభావాల్ని దెబ్బతీస్తున్న విషయం కూడా మీరు అందరూ ఒకసారి గమనించాలా. ఎన్ని మనం ఎన్ని పోరాటాలు చేసినా, ఎన్ని కార్యక్రమాలు చేసినా కూడా మొన్నటి రోజున లోక్సభలో బిల్ పాస్ కావడం జరిగింది, నిన్నటి రోజున రాజ్యసభలో బిల్ పాస్ కావడం జరిగింది. అయినప్పటికీ కూడా దేశవ్యాప్తంగా అనేక నిరసన కార్యక్రమాలు చేయడం చేయడం కోసం ప్రతి ఒక్కరు కూడా ముందుగా ఉన్నారు. పూర్తిగా రాజ్యాంగ విరుద్ధంగా ఈరోజు ఈ బిల్ని పాస్ చేయడం కూడా జరిగింది. మన భారతదేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన కాన్స్టిట్యూషన్ మీద మన భారతదేశం నడుస్తుంది.
ఇప్పుడే చెప్పినట్లు article fourteen, article fifteen, article twenty five, article twenty six, article three hundred ఇవన్నీ కూడా దీన్ని అన్నింటినీ కూడా ఉల్లంఘించి ఈరోజు మన పార్లమెంట్లో బిల్ పాస్ చేయడం అంటే కూడా ఏ విధంగా మనమందరూ కూడా మన భారతదేశం ఏ వైపు వెళ్తుంది, ఏ విధంగా వీళ్ళు ముస్లిం మైనార్టీలకి ఏ విధంగా వీళ్ళందరూ కూడా వ్యతిరేకం చేస్తున్నారు కూడా మీరు అందరూ కూడా ఒకసారి గమనించాలి. అదేవిధంగా చూసుకుంటే కనుక దేశంలోనే భారతదేశంలోనే అతి ఎక్కువ భూములు ఉండేవి ఏమైనా సంస్థలు ఉన్నాయంటే కనుక మొట్టమొదటిగా రైల్వేస్, రెండోది వచ్చేసి డిఫెన్స్ డిఫెన్స్ మూడోది వచ్చేసి వక్ఫ్ బోర్డ్ ఆస్తులు. వక్ఫ్ బోర్డ్ ఆస్తులు చూసుకుంటేనా దాదాపుగా తొమ్మిది లక్షల ఎకరాలు భూములు మన వక్ఫ్కి సంబంధించి ఉన్నాయంటే కూడా ఒకసారి మేము అందరూ గమనించాల. బీజేపీ ఒకటే ఒకటి తొమ్మిది లక్షల ఎకరాల భూములు ఉన్నాయి వీళ్ళకి, ఏ విధంగా మనం స్వాధీనం చేసుకోవాలా, ఎలాగైనా కూడా దీనికి మన కంట్రోల్లో తీసుకురావాలన్న ఉద్దేశంతో వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ని రూపకల్పన చేసి జేపీసీ కేవలం వాళ్ళ మెంబర్స్నే వేసుకొని ఎక్కడ కూడా ఎక్కడైనా కూడా ఏ ఒక్క మత పెద్దలు కానివ్వండి, మైనార్టీ లీడర్స్ని కానివ్వండి, ప్రజా సంఘాలని కానీ దీన్ని దీంట్లో కలుపుకొని ఏమైనా మీకు దీంట్లో ఏమైనా మీకు మీ క్లారిఫికేషన్ ఏమైనా ఉంటే చెప్పండి అని ఎక్కడ లేకోకున్నట్లుగా కేవలం వాళ్ళు అనుకునే వాళ్ళు అనుకోవడం, ఈ విధంగా బిల్ పాస్ చేయడం కూడా ఏ విధంగా మనం మనం ఆలోచించాలి కూడా మీరు అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఒక్కంటేనే మా తాత ముత్తాతలు భూములు ఇచ్చిన దానికి వక్ఫ్ అంటారు. అల్లా పేరు మీద ఏవైతే భూములు ఇస్తారో దాన్ని వక్ఫ్ అంటారు. ఒకసారి మనం వక్ఫ్ చేస్తే అది వక్ఫే, ఎప్పటికీ వక్ఫే. అదేవిధంగా ఒకసారి వక్ఫ్ చేసినాక మరి నాకు ఆ భూమి మళ్ళీ నాకు వాపస్ కావాలంటే ఆ హక్కు కూడా లేదు మన దీంట్లో. అలాంటి దానికి ఈరోజు ప్రభుత్వం ఏ విధంగా నిర్ణయించి వాళ్ళంతకు వాళ్ళే చేసుకుంటారు కూడా ఒకసారి మీరు అందరూ గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా దేశమంతటా ఎయిట్ ల్యాక్ సెవెన్ ఎనిమిది పాయింట్ సెవెన్ ఫైవ్ ల్యాక్ కోట్ల ఆస్తులు వక్ఫ్ ఉన్న విషయం కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. వక్ఫ్ బై యూజర్ అని చెప్పేసి ఐదు వందల ఆరు వందల సంవత్సరాల కింద ఉన్న భూములు, మసీదులు కానివ్వండి, దర్గాలు కానివ్వండి, మద్రసాలు కానివ్వండి, అవన్నిటిపైన కూడా అవి అవన్నీ కూడా డాక్యుమెంట్స్ చూపించాలంటున్నారు. ఇప్పుడు ఆ డాక్యుమెంట్స్ లేని పక్షంలో మేము తీసేసుకుంటామని కూడా చెప్పడం జరుగుతుంది. ఇది ఎంతవరకు న్యాయం కూడా మీ అందరూ ఒకసారి గమనించాలి. అదేవిధంగా సిక్స్ సిక్స్ మంత్స్ లోపల దానికి అప్లోడ్ కూడా ఆన్లైన్లో అప్లోడ్ చేయాలంటున్నారు. ఇవన్నీ కూడా లేనివన్నీ కూడా వీళ్ళు క్రియేట్ చేసి ఎలా తిరిగైనా కూడా మేము స్వాధీనం చేసుకోవాలనే ఉద్దేశంతో ఇవన్నీ సవరణలు కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా వక్ఫ్ బోర్డ్ మెంబర్లుగా నాన్ ముస్లిమ్స్ని తీసుకొస్తామంటారు. ఈరోజు టీటీడీలో చూసుకుంటే కన్నా ఎక్కడైనా నాన్ హిందూ ఉంటారా? దాంట్లో ఒక ముస్లింగా ఎక్కడైనా టీటీడీ టీటీడీ మెంబర్లుగా ఉంటారా? గురుద్వారా దాంట్లో సిక్ కమిటీ మెంబర్లుగా సిక్ లేకుండా వేరే వేరే కమ్యూనిటీకి చెందిన వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఇవన్నీ కూడా ప్రజలు గమనించాలి ఒకసారి. అదొకటి. వక్ఫ్ వక్ఫ్ ట్రిబ్యునల్ ట్రిబ్యునల్ అని చెప్పేసి ఏమైనా వక్ఫ్కి సంబంధించిన ఏమైనా మన ఇష్యూస్ ఉంటే కన్నా దాంట్లో వక్ఫ్ ట్రిబ్యునల్కి వెళ్ళి మనం సాల్వ్ చేసుకునే పరిస్థితి ఉండేది. కానీ అది కూడా లేకోకున్నట్లుగా ఇప్పుడు డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ కలెక్టర్ గారికి అధికారులు ఇవ్వాలని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఆ వక్ఫ్ ట్రిబ్యునల్లో కాకపోతే హైకోర్టుకు వెళ్ళే వాళ్ళం, హైకోర్టులో కాకపోతే సుప్రీంకోర్టుకు వెళ్ళి కూడా మేము అక్కడ సాల్వ్ చేసుకునే వాళ్ళం. కానీ కూడా డైరెక్ట్గా డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్కే డైరెక్ట్ పవర్స్ ఇచ్చి వీళ్ళు ఏ విధంగా చేయాలనుకుంటారో ఒకసారి గమనించాలి. చంద్రబాబు నాయుడు గారు కూడా అక్కడ కూడా ఒక సవరణ పెట్టడం జరిగింది. డిస్ట్రిక్ట్ కలెక్టర్ కాకుండా ఇంకా ఆ పైన అధికారికి, ఆ పై అధికారికైనా మీరు అధికారం ఇస్తే బాగుంటుంది అంటారు. ప్రభుత్వం ఏదుందో కలెక్టర్ అయినా కానివ్వండి, ఆ పై అధికారి ఆ ప్రభుత్వం మాటే వింటారు. ఆ ముఖ్యమంత్రి ఎవరున్నారో, ప్రధానమంత్రి ఎవరున్నారో వాళ్ళ మాట విని ముందుకు వెళ్తున్న విషయం కూడా మీరందరూ ఒకసారి గమనించాలి. ఇవన్నీ కూడా చూస్తుంటే ఏ విధంగా వీళ్ళందరూ చూస్తున్నారో ఒకసారి గమనించాలా. అదేవిధంగా గత గతంలో కూడా వక్ఫ్ సంబంధించి అనేక సవరణలు కూడా చేయడం జరుగుతుంది. భారతదేశం మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత మొట్టమొదటిసారిగా నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో వక్ఫ్ వక్ఫ్ ఏ విధంగా ఉండాలా అని చెప్పి రూపకల్పన చేయడం జరిగింది. దానికి ఇప్పుడు వరకు మూడు సార్లు కూడా దానికి సవరణలు కూడా చేయడం జరిగింది. మొట్టమొదటిసారిగా నైన్టీన్ ఎయిటీ ఫోర్లో, తర్వాత నైన్టీన్ నైంటీ ఫైవ్లో, తర్వాత టూ థౌజండ్ థర్టీన్లో త్రీ టైమ్స్ దీన్ని వక్ఫ్ సవరణ చేయడం జరిగింది. ఆ మూడు సార్లు చేసినప్పుడు కూడా ప్రతి ఒక్కసారి కూడా మత పెద్దలు కానివ్వండి, మైనార్టీ పెద్దలకి, ఉలమాలకి, అదేవిధంగా ముస్లిం మైనా మైనార్టీ చెందిన లీడర్స్ కానివ్వండి, అందరికీ కమిటీగా ఏర్పాటు చేసి వాళ్ళ క్లా క్లారిఫికేషన్స్ తీసుకొని ఆ తర్వాతనే వీళ్ళందరూ కూడా సవరణలు చేసేవాళ్ళు. కానీ ఈరోజు మనం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో చూసి ఏ విధంగా అయితే వీళ్ళు సవరణ చేయాలని చెప్పి పెట్టడం జరిగిందో, ఏ ఒక్కరు మత పెద్ద కానివ్వండి, మైనార్టీ లీడర్స్ కానివ్వండి, ఏ ఒక్కరిని కూడా దీనికి సంబంధించి లేవని అందరినీ కూడా జేపీసీ అని చెప్పేసి ఒక కమిటీ ఏర్పాటు చేసి వాళ్ళకు అనుకూలంగా చేపేసి కూడా నిన్న మొన్న రోజు మనం చూసాం లోక్సభలో, అదేవిధంగా రాజ్యసభలో ఏ విధంగా బిల్ పాస్ చేసినారు కూడా ఓసారి మీరు అందరూ గమనించాలి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ఒకటే చెప్పడం చెప్పాలనుకుంటున్నా. చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు ముస్లిం మైనార్టీలకు నేను అండగా ఉంటాను, మీకు ఎప్పుడూ నేను మీ సమస్య ఏమొచ్చినా కూడా నేను ఖచ్చితంగా మీకు అండగా ఉంటానని ప్రతిసారి చెప్పడం జరుగుతుంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు కాదని వద్దనుకుంటే ఈ బిల్ పాస్ అయ్యేదా? ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి ఏ విధంగా ఆయన హోల్డ్ ఉంది, ఆయన ఏ విధంగా ఆడ పైనంతా ఇతని పైన ఆధారపడి ఉంది అనే విషయం కూడా మనందరికీ తెలుసు. కానీ మొన్న జరిగిన ఇఫ్తార్ విందే మనం చూసుకుంటే గిన చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది.
నేను చెప్పేది కాదు ఇది, నేషనల్ మీడియాస్లో కానీ ఎక్కడైనా కూడా. ఒకటి ఇది చూడండి, టైమ్స్ ఆఫ్ ఇండియా కానీ ఒకటి షాయా, ఇది వచ్చేసి మోస్ట్ ప్రివిలేజ్గా ఇస్తారు. ఇది ఈ కోట్ వేసుకున్నారే ముస్లింలో ఒక ప్రివిలేజ్గా ఒక పెద్ద తరానికి వేసుకునేటప్పుడు ఇది ఇది వేసుకుంటారు. ఇది షాయా అంటారు దీన్ని. ఇది వేసుకొని ఆ రోజు ఇఫ్తార్ విందు చేసి నమాజ్ చదివి ఆయన హామీ ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు, నేను ముస్లిం మైనార్టీలకు అండగా ఉంటాను, ముస్లిం దీంట్లో ఒక చెప్పడం జరిగింది, ముస్లిం వక్ఫ్ ప్రాపర్టీ వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీస్ని నేను ఎట్టి పరిస్థితుల్లో ప్రొటెక్ట్ చేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది నేను చెప్పడం కాదు, ప్రతి ఒక్క నేషనల్ మీడియాలోనే రావడం జరిగింది. టైమ్స్ ఆఫ్ ఇండియా కానివ్వండి, హిందూ కానివ్వండి, డెక్కన్ హెరాల్డ్ కానివ్వండి, ప్రతి ఒక్కటిలో రావడం జరిగింది. మీరు చెప్పిన వన్ వీక్ తర్వాతే ఒక ఫోర్ ఫైవ్ డేస్కే మీరు మాట మార్చి మరి మనం మోసం చేస్తున్నారు. ఏ విధంగా మైనార్టీలు కూడా మీరు ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలా. అదేవిధంగా చూసుకుంటే ముస్లిం మైనార్టీ దేశంలోనే, దేశ చరిత్రలోనే ముస్లిం మైనార్టీలకు అండగా నిలిచిన ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే కూడా దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొచ్చి ఈరోజు ముస్లిం మైనార్టీ పిల్లలు ఏ విధంగా మంచి స్థానాల్లో ఉన్నారు కూడా మీరు ఒకసారి గమనించాలా. డాక్టర్స్ కానివ్వండి, ఇంజనీర్స్ కానివ్వండి, ఉన్నత స్థానంలో ఉన్నారంటే కూడా అది కేవలం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో సాధ్యమని మీ అందరూ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆయన అడుగుడు జాడలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా రెండు అడుగులు ముందుకేసి ఈరోజు ముస్లిం మైనార్టీలుగా ఏ విధంగా అండగా ఉన్నారు మీరు అందరూ కూడా ఒకసారి గమనించాలి. వక్ఫ్ బోర్డు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ముందు నుంచి వ్యతిరేకిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ముస్లింలకు అండగా ఉన్నారు. ఏ విధంగా పొలిటికల్ లిఫ్ట్ ఇచ్చిన విషయం కూడా మీరు ఒకసారి గమనించాలి. రాష్ట్రంలో ఎప్పుడూ చూసి ఉండరు. ఈరోజు మన పోయినసారి two thousand nineteen to twenty four చూసుకుంటే ముస్లిం మైనార్టీలకు ఏ విధంగా ప్రాధాన్యత ఇచ్చినారు కూడా మీరు ఒకసారి గమనించాలి. నాలుగు మంది ఎమ్మెల్యేలు చేశారు, నలుగురు ఎమ్మెల్సీలు చేశారు, ఒకటి డిప్యూటీ వైస్ చైర్మన్ శాసనమండలి చైర్మన్గా చేశారు, మేయర్లు చేశారు, మున్సిపల్ చైర్మన్లు చేశారు, అనేక వైస్ చైర్మన్లు కానీ స్టేట్ చైర్మన్లు కానీ అనేక పదవులు ఇచ్చిన ఘనత ఎవరు ఉన్నారంటే కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని మీ అందరూ తెలుస్తు తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా అర్థం చేసుకోవాలా, ఎలక్షన్ ముందు ఒకటి, ఎలక్షన్ తర్వాత ఒకట ఒకటి. ఎప్పుడు ఆయన బీజేపీతో పొత్తు పెట్టుకోవడం, అధికారంలో అధికారంలో రా రావడం కోసం బీజేపీతో పొత్తు పెట్టుకోవడం, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ముస్లింలు కూడా ఎవరిని పట్టించుకోపోవడం. ఈరోజు మనమే గతంలో చూసుకుంటే గిన ముస్లిం మైనార్టీలకు ఒక్క ముస్లిం మైనార్టీలకు కూడా మినిస్టర్ ఇవ్వ ఇవ్వకపోవడం కూడా మనం ఒకసారి గమనించాలి. కేవలం ఒక ఆరు నెలలు ఉందని చెప్పేసి అప్పట్లో ఫారూక్ గారికి ఫారూక్ గారికి ముస్లిం మైనార్టీగా తీసుకురావడం కూడా ఒకసారి మీరందరూ కూడా ఒకసారి గమనించాలి. ఆయన ఏమైనప్పటికీ కూడా ఈ ఈరోజు చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తే ఆయనకేమి ఇప్పుడు ఆయన వయసు అయిపోయింది, నెక్స్ట్ ఆయన నిలబడతారో లేదో మాకే తెలియదు. ఆయన రాబోయే రోజుల్లో లోకేష్ గారికి తీవ్ర ఇబ్బంది పడతారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా లోకేష్ గారికి ముస్లిం మైనార్టీలు అందరూ కూడా ఏ విధంగా వ్యతిరేకంగా ఉంటారు కూడా ఒకసారి గమనించాలా. ప్రతి ఒక్కరు కూడా ముస్లిం మైనార్టీలు అందరూ కూడా ఇప్పుడు టీడీపీలో ఎవరైతే ఉన్నారో టీడీపీలో మైనార్టీ నాయకులకు అందరూ ఒకటే చెప్తున్నాను, మీరందరూ కూడా నోరు విప్పి మాట్లాడక ఇవన్నీ కూడా మనకన్నీ వక్ఫ్ బోర్డు ఆయన సపోర్ట్ చేయడం జరిగింది మన సెంట్రల్లో. మీరందరూ కూడా ఖచ్చితంగా రాజీనామా చేసి వస్తారో ఏం చేస్తారో చూడండి. మీరు కింద రోడ్లలో వస్తే ప్రజలందరూ మీరు నిలదీస్తారు. ఇప్పుడు టీడీపీ నాయకులకు అందరూ కూడా ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎంపీలు కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా ముట్టడి చేసే కార్యక్రమంతో పాటు గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఉలమాలు కానివ్వండి, మత పెద్దలు కానీ అందరూ కూడా ప్రతి ఒక్కరు నిరసన కార్యక్రమాలు చేస్తాం, దీనికి పోరాటం చేస్తామని తెలియజేసుకుంటూ మరోసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండేందుకు మేము ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాం.